మనోజ్యోతి ఆశ్రమం వారి ఓంకార్ స్వరూప్ శ్రీ లహరి కృష్ణ అమృత్ గీతాయన్ హిందీ ఆడియో ఆల్బమ్ మార్చి 16వ తేదీన ఆదివారం గురజాడ కళాక్షేత్రంలో విడుదల చేయనున్నట్లు మనోజ్యోతి ప్రతినిధి నరవ ప్రకాష్ రావు తెలిపారు. వైజాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను, ఇన్విటేషన్ను ఆశ్రమ నిర్వాహకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆశ్రమ ప్రతినిధులు ఎస్ఎన్ ప్రసాద్, అప్పారావులు మీడియాతో మాట్లాడారు. 75 ఏళ్లుగా ఒకే దేవుడు, ఒకే దేశము, ఒకే కుటుంబం సిద్ధాంతమును ఆచరిస్తూ మనోజ్యోతి ఆశ్రమం ప్రపంచమంతటా దేశీయ సమైక్యత సమావేశాలు నిర్వహించిందని తెలిపారు. దీనిలో భాగంగానే గురజాడ కళాక్షేత్రంలో ఆడియో ఆల్బం విడుదలను ఏర్పాటు చేశామన్నారు. దేశ్ సేవా షీర్ లారీ ప్రొడక్షన్ వారి ఓంకార్ స్వరూప్ శ్రీ లహరి కృష్ణ అమృత్ గీతాయన్ అను హిందీ ఆధ్యాత్మిక పాటల ఆల్బం విడుదల కార్యక్రమం వైభవంగా నిర్వహించినట్లు వెల్లడించారు.
జ్యోతి ఆశ్రమం ఈ విధంగా దేశీయ సమైక్యతా సమావేశాలు, సర్వమత సమావేశాలు మాత్రమే కాకుండా ఇటువంటి వేద గ్రంథాల సారాంశాన్ని చిన్న చిన్న పాటలుగా రూపొందించి ఇప్పటి ఉన్న యవ్వన సముదాయానికి అది ఉపయోగపడతాయని, భగవంతుని యొక్క జ్ఞానాన్ని పొందుకుంటారని ఇటువంటి యొక్క ఆల్బమ్లు రిలీజ్ చేస్తున్నాం. దానిలో ఒక భాగంగానే ఈ యొక్క అమృత గీతాయన్ అన్నది 12 పాటలు, దాన్ని వేదాల సారాంశంగా దాన్ని చిత్రీకరించి అనేక మంది మంచి మంచి గాయకులు శంకర్ మహాదేవన్ గారు, అనూప్ జలోటా, రాజ్యలక్ష్మి ఈ విధంగా వాళ్ళు పాడి అదంతా కూడా తయారు చేసి మనోజ్యోతి ఆశ్రమం నుంచి ఇక్కడ విడుదల చేయబోతున్నాం. ఇక్కడ ఎందుకు విడుదల చేస్తున్నామంటే ఈ యొక్క ప్రాంతంలో కూడా మన భారతదేశ రాష్ట్ర భాష అయినటువంటి హిందీ తెలిసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నందువలన వాళ్ళందరికీ ఇది అందజేయాలని ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నాం. దానికి మనుజ్యోతి ఆశ్రమ అధ్యక్షులు గౌరవనీయులు పాల్ ఉపాసన నవరాజా గారు వచ్చారు. అది మాత్రమే కాకుండా మనుజ్యోతి ఆశ్రమ నిర్వాహకులు, ఇక్కడ శ్రీ లహరికృష్ణ స్తుతి ధ్యాన కేంద్ర పెద్దలు, మిత్రులు అందరూ కూడా వచ్చారు.
లహరికృష్ణ గారి యొక్క మేము భక్తులుగా ఉన్నాం. ఈ యొక్క హిందీ ఆల్బమ్ కార్యక్రమం అమృత్ గీత అనే కార్యక్రమాన్ని విశాఖపట్నంలో శ్రీపురం అయినటువంటి గురజాడ కళాక్షేత్రంలో రేపు 16 మార్చి 2025న ఈ కార్యక్రమాన్ని మేము ప్రారంభించబోతున్నాం. ఈ కార్యక్రమానికి అనేక మంది వక్తలు, ఎందరో మహానుభావులు కూడా విచ్చేస్తున్నారు. వారిలో ఈ కార్యక్రమం నడిపించడం కోసము మా కోరిక మేరకు అడిగించినటువంటి వాళ్ళు శ్రీ సురేష్ యాష్ తివారీ, లిరిక్ రైటర్ గారు, welcome అడ్రస్గా పాల్ ఉపాసన లారీ గారు, మంచిదాసన ప్రెసిడెంట్, వారు కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నారు. తర్వాత ఈ కార్యక్రమాన్ని గాంధీ భవన్లో ఒక ముఖ్య ప్రతినిధిగా ఉన్నటువంటి బీసీ గారు శ్రీ బాలమోహన్ దాస్ గారు కూడా ఈ కార్యక్రమాన్ని వచ్చి ఈ కార్యక్రమం తన ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నారు.